శివరాత్రి అంటే ఏమిటి? ప్రతినెలా వచ్చే శివరాత్రికి దీనికి తేడా ఏమిటి? ప్రతినెలా కృష్ణపక్ష చతుర్దశి నాడు మాస శివరాత్రి వస్తుంది. కాని మాఘబహుళ చతుర్దశి నాడు వచ్చేది మహాశివరాత్రి. ఈ రోజున శివలింగం నుండి పరమేశ్వరుడు జ్యోతిస్వరూపంగా ఆవిర్భవించాడు. ఇది కేవలం పండుగ కాదు, భూమి యొక్క ఉత్తరార్ధగోళంలో ప్రాణశక్తి సహజంగా పైకి ప్రవహించే అద్భుతమైన రాత్రి. ఉపవాసం ఎందుకుండాలి? ఆహారం మానేస్తే పుణ్యం వస్తుందా? ఉపవాసమంటే కేవలం కడుపు మార్చుకోవడం కాదు. ఉప అంటే దగ్గరగా, వాసమంటే గడపడం, అంటే భగవంతుడికి దగ్గరగా ఉండటం. జీర్ణక్రియకు విరామం ఇచ్చినప్పుడు శరీరంలోని శక్తి మొత్తం మెదడుకు, ఆధ్యాత్మిక చింతనకు వెళ్తుంది. అందుకే ఉపవాసం ముఖ్యం. జాగరణ అంటే ఏమిటి? నిద్రపోకుండా ఉంటే సరిపోతుందా? జాగరణ అంటే మేల్కొని ఉండటం. కాని టీవీలు చూస్తూ కబుర్లు చెప్పుకుంటూ మేల్కొని ఉండటం కాదు. వెన్నెముక నిటారుగా ఉంచి శివనామస్మరణ చెయ్యాలి. ఈ రాత్రి ప్రకృతిలో ఉండే శక్తులు మీ వెన్నెముక ద్వారా ప్రవహించి మేధస్సును పెంచుతాయి. అభిషేకం నీళ్లతోనా పాలతోనా? అసలు రహస్యం ఏమిటి? శివుడు అభిషేకప్రియుడు. నీరు, పాలు, పంచామృతాలు ఇవన్నీ మన అహంకారాన్ని కడిగివేసే సంకేతాలు. లింగంపై పడే ప్రతి నీటి చుక్క మీ అంతరాత్మను శుద్ధి చేస్తుంది. శుద్ధమైన జలంతో భక్తితో అభిషేకం చేసినా ఆ భోళాశంకరుడు కరిగిపోతాడు. బిల్వపత్రాల ప్రాముఖ్యత ఏమిటి? త్రిదళం త్రిగుణాకారం అన్నట్టు మూడు ఆకులు కలిగిన బిల్వపత్రం సత్వ, రజ, తమోగుణాలకు సంకేతం. ఆ మూడింటినీ శివుడి పాదాల దగ్గర పెట్టి నేను నీవాడిని అని శరణాగతి వేడటమే దీని వెనుక ఉన్న పరమార్థం. లింగోద్భవ కాలమంటే ఏమిటి? ఆ సమయంలో ఏం చెయ్యాలి? అర్ధరాత్రి 12 గంటల సమయాన్ని లింగోద్భవకాలం అంటారు. శివుడు అనంతమైన కాంతి స్తంభంగా వెలసిన సమయం ఇది. ఈ సమయంలో చేసే ధ్యానం 100 రెట్లు ఎక్కువ ఫలితాన్నిస్తుంది. ఆ సమయాన్ని వృధా చెయ్యకండి. శివరాత్రి రోజు స్త్రీలు పురుషులు వేరువేరు నియమాలు పాటించాలా? భక్తిలో లింగభేదం లేదు. కాని గర్భిణీలు, అనారోగ్యంతో ఉన్నవారు కఠినమైన ఉపవాసాలు చెయ్యనక్కర్లేదు. మనసు నిండా శివుణ్ణి తలిస్తే చాలు. నియమం కంటే నిష్ఠ ముఖ్యం.
ఉపవాసంలో పండ్లు, పాలు తీసుకోవచ్చా? సంపూర్ణ ఉపవాసం చేయలేనివారు పండ్లు, పాలు తీసుకోవచ్చు. దీన్ని ఫలాహారం అంటారు. శరీరాన్ని హింసించటం శివుడికి ఇష్టం ఉండదు. మీ శక్తిని బట్టి నియమం పెట్టుకోండి. కాని పెట్టిన నియమాన్ని మధ్యలో వదలకండి. శివలింగ ప్రదక్షిణ ఎలా చేయాలి? శివలింగం చుట్టూ పూర్తి ప్రదక్షిణ చేయకూడదు. సోమసూత్రం అంటే అభిషేక జలం వెళ్లే దారి వరకు వెళ్ళి మళ్లీ వెనక్కి రావాలి. దీన్నే చండీ ప్రదక్షిణ అంటారు. ఇది శక్తి ప్రవాహాన్ని గౌరవించటం. శివరాత్రి మరుసటి రోజు ఏం చేయాలి?
మరుసటి రోజు ఉదయం స్నానాదికాలు ముగించి దానధర్మాలు చేసి శివప్రసాదాన్ని స్వీకరించి ఉపవాసం విరమించాలి. అప్పుడే శివరాత్రి వ్రతం సంపూర్ణమవుతుంది. శివరాత్రి రోజు నిద్రపోతే ఏమవుతుంది? నిద్రపోవడం పాపం కాదు. కాని ఆ రాత్రి ప్రకృతిలో లభించే అద్భుతమైన శక్తిని మీరు కోల్పోతారు. ఏటా వచ్చే శివరాత్రి మీ వెన్నెముకలోని కుండలినీ శక్తిని జాగృతం చేసే సమయం. నిద్రపోతే ఆ అవకాశం చేజారిపోతుంది. శివుడికి అభిషేకప్రియుడు అని ఎందుకు పేరు? హాలాహలాన్ని మింగిన పరమశివుడి కంఠం ఎప్పుడూ వేడిగా ఉంటుంది. ఆ వేడిని తగ్గించటానికి గంగమ్మను తలపై ధరించాడు. చంద్రుణ్ణి అలంకరించుకున్నాడు. మనం చేసే అభిషేకం ఆయనకు శాంతిని, మనకు పుణ్యాన్ని ఇస్తుంది. శివరాత్రి రోజు ఏ రంగు దుస్తులు ధరించాలి? శివుడికి ఇష్టమైన తెలుపు లేదా లేత పసుపు రంగు దుస్తులు ధరించటం ఉత్తమం. ఇవి సాత్విక గుణాన్ని పెంచుతాయి. నలుపు రంగును వీలైనంతవరకు నివారించటం మంచిది. ఉపవాసం ఉన్నప్పుడు మందులు వేసుకోవచ్చా? తప్పకుండా వేసుకోవచ్చు. శరీరం దేవాలయమైతే ప్రాణం అందులోని దైవం. అనారోగ్యంతో ఉన్నవారు నియమాలను సడలించుకోవచ్చు. భక్తి మనసులో ఉండాలి, కాని శరీరాన్ని హింసించకూడదు. శివలింగాన్ని ఇంట్లో పూజించవచ్చా? ఖచ్చితంగా పూజించవచ్చు. అయితే ఇంట్లో ఉంచే లింగం బొటనివేలు కంటే పెద్దదిగా ఉండకూడదు. రోజూ దీపారాధన, నైవేద్యం సమర్పించే వీలుంటేనే లింగాన్ని ప్రతిష్ఠించుకోవాలి. రుద్రాక్షధారణకు శివరాత్రికి సంబంధమేమిటి? రుద్రాక్షలు శివుడి కన్నీటి చుక్కల నుంచి పుట్టాయి. శివరాత్రి రోజు కొత్త రుద్రాక్షమాలను ధరించటం లేదా ఉన్న మాలను అభిషేకించటం వల్ల అనంతమైన శక్తి లభిస్తుంది. శివుడికి మొగలిపువ్వు ఎందుకు పెట్టకూడదు? బ్రహ్మదేవుడు అబద్ధం చెప్పినప్పుడు మొగలిపువ్వు అందుకు వత్తాసు పలికింది. అందుకే శివుడు ఆ పువ్వును తన పూజకు పనికిరాకుండా శపించాడు. కేవలం శివరాత్రి రోజు మాత్రమే కొన్ని ప్రాంతాల్లో మినహాయింపుంటుంది, కాని సాధారణంగా నిషిద్ధం. విభూతి ఎందుకు ధరించాలి? ఈ శరీరం ఎప్పటికైనా బూడిల కావలసిందే అనే వైరాగ్యాన్ని విభూతి గుర్తుచేస్తుంది. నుదుట 3 రేఖలుగా త్రిపుండ్రం విభూతి ధరిస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. శివరాత్రి రోజు ఓం నమః శివాయ మంత్రాన్ని ఎన్నిసార్లు జపించాలి? సంఖ్య కంటే శ్రద్ధ ముఖ్యం. వీలైతే 108 సార్లు లేదా 1008 సార్లు జపించండి. ఏమీ సాధ్యం కాకపోతే మనసులో నిరంతరం స్మరించుకోండి. శివరాత్రి రోజు దానాలు చేస్తే ఫలితం ఉంటుందా? అన్నదానం, వస్త్రదానం అత్యంత శ్రేష్టం. ఆకలితో ఉన్నవారికి అన్నం పెడితే అది నేరుగా ఆ కైలాసనాథుడికి చేరుతుంది. చిన్నపిల్లలు ఉపవాసం ఉండాలా? అవసరం లేదు. పిల్లలకు శివుడి కథలు చెప్పటం, ఆలయానికి తీసుకువెళ్లడం ద్వారా వారికి సంస్కృతిని నేర్పండి. వారి ఎదుగుదలకు ఆహారం ముఖ్యం. బహిష్టు సమయంలో శివరాత్రి వస్తే ఏం చేయాలి? ఆలయానికి వెళ్లకూడదు, పూజ చేయకూడదు. కాని మనసులో ఓం నమఃశివాయ అని స్మరించుకోవచ్చు. భగవంతుడికి శారీరక నియమాల కంటే మానసిక భక్తి ముఖ్యం.
శివుడికి కొబ్బరికాయ కొట్టినప్పుడు నీళ్లు మీద పడితే ఏమవుతుంది? అది శుభసూచకం. భగవంతుడి ఆశీస్సులు మీపై ఉన్నాయని అర్థం. దాని గురించి ఆందోళన చెందాల్సిన పనిలేదు.
శివాలయానికి వెళ్ళినప్పుడు నంది చెవిలో ఎందుకు కోర్కెలు చెబుతారు? నంది శివుడికి పరమభక్తుడు మరియు వాహనం. యజమానిని ప్రసన్నం చేసుకోవాలంటే ముందుగా ఆయన అనుచరుడిని ప్రసన్నం చేసుకోవాలనేది ఒక నమ్మకం. శివరాత్రి రోజు మౌనవ్రతం చేయవచ్చా? అత్యంత ఉత్తమం. అనవసర మాటలు తగ్గించి మౌనంగా ఉంటే శక్తి వృధా కాదు. ఆ శక్తి ధ్యానానికి ఉపయోగపడుతుంది. దీపారాధన ఏ నూనెతో చెయ్యాలి? ఆవు నెయ్యి శ్రేష్టం. అది కుదరకపోతే నువ్వుల నూనెతో దీపం వెలిగించడం వల్ల శివుని అనుగ్రహం లభిస్తుంది. ప్రణవజపం ఉపదేశం అవసరమా? శాస్త్రాల ప్రకారం ఓం అంటే ఓంకారము అనేది కేవలం ఒక అక్షరం కాదు. అది సమస్త సృష్టికి మూలమైన శబ్ద తరంగం. దీని గురించి రెండు ప్రధాన కోణాలు ఉన్నాయి. శాస్త్రీయ నియమం అంటే సాంప్రదాయం. వేదోక్తంగా ఓంకారాన్ని విడిగా అంటే కేవలం ఓం ఓం అని జపించాలంటే ఉపనయనం అంటే జంధ్యం మరియు గురువు ద్వారా ఉపదేశం ఉండాలని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. ప్రణవం అనేది అత్యంత శక్తివంతమైన బీజాక్షరం. సరైన ఉచ్చారణ, శ్వాసనియమం తెలియకుండా జపిస్తే అది శరీరంలోని నాడీ వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపుతుందని పెద్దల అభిప్రాయం. నామజపం సామాన్య భక్తులకు. గురు ఉపదేశం లేనివారు ఓంకారాన్ని విడిగా జపించకుండా ఏదైనా దైవనామంతో కలిపి జపించడం ఉత్తమం. ఉదాహరణకు ఓం నమః శివాయ లేదా ఓం నమో నారాయణాయ. ఇలా నామంతో కలిపి జపినప్పుడు అది మంత్రంగా మారి రక్షణ కవచంలా పనిచేస్తుంది. దీనికి కఠినమైన నియమాలు ఉన్నప్పటికీ భక్తితో చేసే నామస్మరణకు దోషం ఉండదు. ఉపదేశం ఎందుకడుగుతారు? శక్తిని తట్టుకోవడం. ప్రణవం అనంతమైన శక్తికి మూలం. గురువు తన తపశ్శక్తితో ఆ మంత్రాన్ని శిష్యుడికి ఇచ్చినప్పుడు ఆ శక్తిని భరించే సామర్థ్యం శిష్యుడికి లభిస్తుంది. సరైన పద్ధతి. ఓంకారాన్ని ఆ, ఉ, మ అనే మూడు మాత్రల కలయికగా ఎలా ఉచ్చరించాలో గురువు నేర్పిస్తారు. లక్ష్యసిద్ధి. గురువు మార్గదర్శకత్వంలో చేసే జపం త్వరగా ఫలితాన్నిస్తుంది. గురువు లేనివారు ఏం చెయ్యాలి? మీకు గురువు లేకపోయినా జపం చెయ్యాలనే తపన ఉంటే ఈ క్రింది మార్గాలు అనుసరించవచ్చు. మానస గురువు. దక్షిణామూర్తిని లేదా మీ ఇష్టదైవాన్ని గురువుగా భావించి వారి పటం ముందు ప్రార్థించి జపం ప్రారంభించవచ్చు. నామస్మరణ. ఓంకారాన్ని విడిగా కాకుండా పైన చెప్పినట్టు మంత్రపూర్వకంగా జపించండి. స్తోత్రపఠనం. శివాష్టకం, విష్ణు సహస్రనామం వంటి స్తోత్రాలు చదవడం వల్ల ప్రణవజపం చేసినంత ఫలితం లభిస్తుంది. దీనికి ఉపదేశంతో పనిలేదు.